నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. రాహుల్ ద్రావిడ్ భారత క్రికెట్ రంగంలో గొప్ప ఆటగాడు. ఒక వయస్సు వచ్చాక క్రీడల నుంచి విరమణ చేస్తారు కదా, అలాగే అతనికి కూడా క్రీడల నుంచి విరమణ లభించింది. క్రికెట్ క్రీడా రంగంలో అతని యొక్క ప్రతిభను గౌరవించాలి అనే ఉద్దేశంతో బెంగుళూరు యూనివర్సిటీ వారు ఆయనకి గౌరవ డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ ఇచ్చి సన్మానించాలి అనుకున్నారు. వాళ్ళు ఉత్తరం రాశారు రాహుల్ ద్రావిడ్కి, మీరు మీ ప్రతిభతో, మీ సామర్థ్యంతో క్రికెట్ క్రీడా రంగంలో భారతదేశానికి ఎన్నో విజయాలు సాధించి పెట్టారు, ఎంతో పేరు తెచ్చిపెట్టారు. మీ విజయాలని, మీ పేరుని గుర్తిస్తూ గౌరవిస్తూ మా విశ్వవిద్యాలయం వారు రాబోయేటటువంటి స్నాతకోత్సవంలో మీకు గౌరవ డాక్టరేట్ ఇద్దామనుకుంటున్నాము అని. ఆ ఉత్తరాన్ని అందుకోగానే దానికి సమాధానం ఇస్తూ రాహుల్ ద్రావిడ్, నేను క్రీడల్లో నా సామర్థ్యాన్ని చూపించి ఎన్నో విజయాలు సాధించాననేటువంటి ఉద్దేశంతో నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం ద్వారా సన్మానించాలి అనుకున్నారు. చాలా సంతోషం, మీకు అనేక అనేక కృతజ్ఞతలు. కానీ నేను క్రీడల్లో మాత్రమే నిపుణుణ్ణి, ఎంతో కష్టపడ్డాను, ఎన్నో విజయాలు సాధించాను, ఈ దేశానికి క్రికెట్ క్రీడారంగంలో ఎంతో పేరు తీసుకువచ్చాను. నా భార్య డాక్టర్, రాత్రి పగలు అనే తేడా లేకుండా నిరంతరం శ్రమిస్తూ ఆవిడ డాక్టర్ డిగ్రీ సంపాదించింది. మా అమ్మ ఆర్ట్స్లో ప్రొఫెసర్, యాభై సంవత్సరాల పైబడిన వయస్సులో కూడా ఆమె ఎంతో శ్రమిస్తూ పరిశోధనలు చేస్తుంది.
నేను ఒక ఆటగాడిగా క్రికెట్లో నా నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉండొచ్చు, ఎన్నో విజయాలు సాధించి ఉండొచ్చు, దేశానికి గౌరవం తీసుకొచ్చి ఉండొచ్చు. మా శ్రీమతిలాగా, మా అమ్మలాగా నేను చదువుకునేవాడిని కాదు. చదువు పరంగా చూస్తే నా గొప్పతనం ఏం లేదు. అందువల్ల మీరు అందించేటటువంటి గౌరవ డాక్టరేట్ పురస్కారానికి నేను అర్హుణ్ణి కాదు. ఒకవేళ భవిష్యత్తులో నేను ఎప్పుడైనా క్రీడలకు సంబంధించి విశేషమైన అధ్యయనం చేసి, పరిశోధన చేసి ఏమైనా పత్రం సమర్పిస్తే గనక అప్పుడు మీరు నాకు గౌరవ డాక్టరేట్కి పిలుదురు. కానీ ఇప్పుడు నాకు డాక్టరేట్ వద్దు, దానికి నాకు అర్హత లేదు. నాకు ఇలాగ గౌరవ డాక్టరేటు ఇచ్చి సత్కరించాలి అన్న మీ నిర్ణయానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. మీకు అనేక అనేక కృతజ్ఞతలు అని సమాధానం ఇస్తాడు. ఒక క్రీడాకారునిగా ఎంతో నైపుణ్యం చూపించి ఎన్నో విజయాలు సాధించి దేశానికి ఎంతో కీర్తి తెచ్చిపెట్టినటువంటి ఘనతను మూటగట్టుకున్నప్పటికీ కూడా ఆ ఘనతను గుర్తిస్తూ అతని నైపుణ్యాన్ని గౌరవిస్తూ గౌరవ డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ ఇచ్చి సత్కరించాలి అను అన్నటువంటి బెంగళూరు యూనివర్సిటీ నిర్ణయానికి స్పందిస్తూ ఎంతో వినయపూర్వకంగా రాహుల్ ద్రావిడ్ ఆ క్రీడాకారుడు అలా ఉత్తరం రాసాడంటే, మనిషి ఎంత ఎదిగినా తానేమిటో తెలుసుకుని వినయంతో ఉండాలి అని ఆ సంఘటన ద్వారా ఆ క్రీడాకారుడు మనందరికీ చెప్తున్నాడు.